Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రైతు బంధు rythu bharosa పేమెంట్ గురించి రెండు రోజుల్లోనే పేమెంట్ క్రెడిట్ అవుతామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం ఇంకా పేమెంట్ రాలేదని చెప్పేసి ఇప్పటికే నాలుగు ఎకరాల వరకు కూడా సంపూర్తిగా రాలేదని చెప్పి చాలామంది చాలా జిల్లాల నుంచి కామెంట్ చేస్తున్నారు. మరి అదేవిధంగా ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి ఫార్మర్స్కి ఎప్పట్లోగా పేమెంట్ క్రెడిట్ కాబోతుంది, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్, అసలు ఆలస్యానికి గల కారణాలు ఏంటిది, అసలు డబ్బులు ప్రభుత్వం రిలీజ్ చేసిందా లేదా, చాలామంది బ్యాంకర్ల చుట్టూ తిరిగినప్పటికీ ఫలితాలు లేకపోతున్నాయి, దీనికి గల కారణాలు ఏంటి, నిజంగా పేమెంట్ ఏ రోజున క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, ఓవరాల్గా తెలంగాణ ఆ ప్రభుత్వం ఫైవ్ హండ్రెడ్ కోట్ల పైచిలుకు రూపాయలను ఆల్రెడీ రిలీజ్ చేసింది. అయితే ఇప్పటివరకే నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆల్రెడీ పేమెంట్ క్రెడిట్ కావడం జరిగింది. సో మనకి ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, మనకు ఒక్కటి రెండు రోజుల్లో, అంటే వ్యవసాయ శాఖ మంత్రి అన్నట్టుగా నేను అనడం కాదు, కానీ మొత్తానికి పేమెంట్ మాత్రం ప్రభుత్వం రిలీజ్ చేసింది. అంటే అనివార్య కారణాలు కాదు, రావాల్సిందే. థర్టీ ఫస్ట్ మనకు ఈ ఫైనాన్షియల్ లాస్ట్ కావడం, అలాగే నెక్స్ట్ అంటే తర్వాత ఉగాది ఫెస్టివల్ సండేస్ రావడం, తర్వాత రెగ్యులర్గా బ్యాంక్ హాలిడే రావడం వల్ల మొత్తానికి బ్యాంకులో బ్యాలెన్స్ షో అవ్వట్లేదు, బిల్డ్ కావట్లేదు కావట్లేదు అక్కడ. అంటే ఆల్రెడీ ప్రభుత్వం మాత్రం నిధులను రిలీజ్ చేసింది. ఇక మనము వెయిట్ చేయాల్సింది బ్యాంకర్ల కోసమే. సో బ్యాంక్ అధికారులు కూడా అక్కడ అక్కువ బ్యాలెన్స్ని క్రెడిట్ చేస్తే మీరు యథావిధిగా మీ అకౌంట్ నుంచి డబ్బులు విత్డ్రాల్ చేసుకోవచ్చు, ఇందులో ఎటువంటి అభ్యంతరం లేదు. సో ఈరోజు గురువారం కదా, శుక్రవారం కల్లా రెండే గురు శుక్రవారంలో పడిపోతే లేదు, కానీ పక్షంలో మొత్తానికి సోమవారం వరకు ఖచ్చితంగా ఐదు ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ థర్టీ థౌజండ్ రూపీస్ చొప్పున నగదు జమ కాబోతున్నాయి. ఇందులో మీకు ఇంకా చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, ఏ జిల్లా వాసులైనా సరే మొత్తానికి ఇప్పటివరకు ఈ rythu bharosa పేమెంట్ ఎన్ని ఎకరాల వరకు అందింది అండ్ గ్రామ గ్రామాల వారిగా ఎవరికి ఎవరెవరికి అందాయి, ఆ పీడిఎఫ్ లిస్ట్ మొత్తమే మీకు డీటెయిల్స్ ఇచ్చాను. అండ్ rythu bharosa పేమెంట్ కోసం ప్రభుత్వం మొత్తం ఎన్ని వేల కోట్లను వెచ్చించింది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా అందియడం జరిగింది. మొత్తానికి rythu bharosa పేమెంట్ మాత్రం ఒకటి రెండు రోజుల్లో మీ అకౌంట్లో నూటికి వెయ్యి శాతం మహా అయితే దాటదు, ఇక మండే దాటే ఛాన్స్ లేదు. ఆ శనివారం లోపే మీ అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం నగదు రిలీజ్ చేసినప్పటికీ బ్యాంక్లో పైసలు అనేది బ్యాంక్ అకౌంట్లో ఇంకా ఎంట్రీ అవ్వలే. అది వన్స్ ఎంట్రీ అయితే బ్యా బ్యాలెన్స్ బిల్ షో అయితే ఆటోమేటిక్ తర్వాత మీరు ఏటీఎం ద్వారా కావచ్చు, నేరుగా బ్యాంక్ వెళ్ళి కావచ్చు, ఆ పేమెంట్ని విత్డ్రాల్ చేసుకునేటువంటి అద్భుత అంటే అద్భుతమైనటువంటి ఆపర్చునిటీ మాత్రం ఉంది. దీంట్లో ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా తెలియజేయండి. ఇక rythu bharosa రాదు ఇక లేదు అన్న వాళ్ళకి మొత్తానికి ఫైవ్ ఏకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి ఈ ఏప్రిల్ మాసంలో చివరి వారం కల్లా మిగతా ఆరు ఏడు ఎనిమిది ఎకరాల వరకు కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. కావాలంటే మీరు జిల్లాల వారీగా మీకు వచ్చినటువంటి సలహాలు కావచ్చు, డౌట్స్ కావచ్చు, వస్తే వచ్చినట్టుగా, రాకపోతే రానట్టుగా, ఎకరం వచ్చినా ఎకరం వచ్చిన వాళ్ళు తెలియజేయండి. ఫైవ్ ఏకర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఫైవ్ ఏకర్స్ వచ్చినట్టుగా తెలియజేయండి. కావాలంటే ఇప్పటికే మీకు అన్ని జిల్లాల వారీగా గ్రామ గ్రామాల వారీగా పీడిఎఫ్ లీస్టే పంపించాను, అందులో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మొత్తానికి rythu bharosa పేమెంట్ మాత్రం నగదు మీ అకౌంట్లో క్రెడిట్ కావడం జరిగింది. బ్యాంకర్లకు ఇబ్బంది పెట్టకుండా కాస్త వన్ డే అటు ఇటు అయినా సరే, ఆలస్యంగా అయినా సరే వెళ్ళి మీ పేమెంట్ని మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయినా మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ ద్వారా గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక వేలాది మందికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.